హాయ్ అండి, welcome to my channel. నేను మీ నాగమణి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chicken fried rice.
Chicken fried rice కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఒక క్యారెట్ తీసుకున్నాను, అలాగే కాలీఫ్లవర్, బ్రొకోలీ, క్యాబేజీ, అలాగే ఉల్లికాడలు, ఉల్లిపాయ ముక్కలు, ఒక నిమ్మకాయ, 2 పచ్చిమిరపకాయలు, ఒక పావు కిలో చికెన్, 2 ఎగ్స్, కారం, చాట్ మసాలా, అలాగే సాల్ట్.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర వేగింది. ఇప్పుడు మనం ఏదైతే కట్ చేసుకొని పెట్టుకున్న కూరగాయలు ఉన్నాయో కదా, కూరగాయ ముక్కలన్నీ ఇందులో వేసేసుకుందాము. వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఏదైతే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయో, ఉల్లిపాయలు బాగా ఎగితే కొంచెం బాగుండు, కచ్చాపచ్చ ఉంటే బాగుంటాయి కాబట్టి అవి కొంచెం లేటుగా వేసుకుందాము. ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు కలుపుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకుందామండి. ఇప్పుడు మనం వేరే పెనం పెట్టుకుందాము. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఏదైతే ఎగ్స్ ఉన్నాయి కదా 2 గుడ్లు, ఆ 2 గుడ్లు పగలగొట్టుకొని ఇందులో వేసుకుందామండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ కారం, ఓ టీ స్పూన్ సాల్టు, అలాగే కొంచెం చిటికెడు అంత పసుపు వేసుకుందాము. ఎక్కువ వద్దండి, ఎందుకంటే మళ్ళీ కర్రీస్లో వేసుకుంటాం కాబట్టి, ఏదైతే ఫ్రై ఉందో అందులో వేసుకుంటాము, రైస్లో వేసుకుంటాం కాబట్టి కొంచెం కొంచెం వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి పక్కన. ఫ్రై అవుతుంది, ఎందుకంటే మనం అందులో ఫ్రైడ్ రైస్లో కలుపుకుంటాం కాబట్టి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయండి, మనం బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే పెనం స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ మరిగాక చికెన్ వేసుకున్నాను. చికెన్ వేసుకొని ఒక టీ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. అలాగే ఒక టీ స్పూన్ చిన్న చిటికెడంత పసుపు వేసుకుందాము. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. బాగా ఫ్రై అవ్వాలి. చూసారా, వాటర్ వచ్చేస్తుంది. దీనికి సపరేట్ వాటర్ అవసరం లేదు, చికెన్లో వాటరే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుందాం కలుపుకొని.
ఇప్పుడు పక్కన పెట్టుకున్నాం కదా మన వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అవనివ్వండి. చూసారా దగ్గరగా అయినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము. అలాగే పక్కన చికెన్ ఎలా ఉడికిందో చూసుకుందాం ఒకసారి. చూసారా వాటర్ అన్నీ బయటకు వచ్చేసినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుందాము, ఒక అర టీ స్పూన్ వేసుకుందాము. వేసుకొని ఇది కూడా ఫ్రై చేసుకుందాము. బాగా కలిసే వరకు తిప్పుకుందాము. ఇంకా కొంచెం దగ్గర పడాలండి చికెను. మూత పెట్టుకొని ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు చూసారా దగ్గర పడింది. ఇంకా 2 నిమిషాలు అంటే ఫ్రై అయిపోతుంది. కొంచెం కలుపుకుందామండి. బాగా ఫ్రై అయింది చక్కగా. ఇప్పుడు మనం ఏదైతే చాట్ మసాలా ఉంది కదా అది వేసుకుందాం. ఒక స్పూను చికెన్ మసాలా చాట్ మసాలా కలిపి ఇప్పుడు ఒక టీ స్పూన్ వేసుకున్నానండి. ఎందుకంటే ఇది చికెన్ కాబట్టి కొంచెం చికెన్ మసాలా వేస్తే దాని టేస్ట్ వస్తుంది. వేసుకొని కలుపుకొని ఇప్పుడు దింపేసుకుందాము. ఇప్పుడు ఏదైతే వెజిటేబుల్స్ ఉన్నాయో అది స్టవ్ మీద పెట్టుకుందామండి. ఈ పక్క స్టవ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఏదైతే రైస్ ఉందో రైస్ వేసుకుందాము. రైస్ మీరు ఉడకబెట్టుకునేటప్పుడు నేను గ్లాస్ రైస్కి అంటే పావు కిలో రైస్ వేసాను. ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర నీళ్ళు వేయాలండి. అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి అలాగే రైస్కి సరిపడా సాల్ట్ కూడా అందులోనే వేసేసుకొని మనం ఉడకబెట్టుకోవాలి. నేను రైస్ కుక్కర్లో పెట్టి అన్నం పెట్టేసుకున్నాను. చాలా బాగా అయింది చూసారా, పలుకులు పలుకులుగా మంచిగా. ఇప్పుడు వెజిటేబుల్స్తో పాటు కలిపేసుకుందాం రైస్ని. ఇప్పుడు ఏదైతే ఫ్రై చేసుకున్న చికెన్ ఉందో ఆ చికెన్ కూడా అందులో వేసేసుకుందాము. వేసుకొని కలుపుకుందాము. మీ దగ్గర చాట్ మసాలా లేకపోతే కనుక చికెన్ మసాలా, గరం మసాలా కలిపి ఫిష్ మసాలా కూడా కలిపి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక టీ స్పూన్ కింద. ఇప్పుడు నేను చాట్ మసాలా వేసుకున్నాను. వేసుకొని కలుపుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో ఏ సాసులు అవసరం లేదు. సోయా సాస్ కానీ టమాటా సాసు ఏదైనా ఇంట్లో చేసుకునేది ఉంటే వేసుకోండి. బయట సాసులు అస్సలు వాడొద్దు. చాలా కమ్మటి ఫ్రైడ్ రైస్ అండి, తింటే వదిలిపెట్టరు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఇలాగే నేను చెప్పిన విధంగా ఏది స్కిప్ చేయకుండా చూసి చక్కగా వండి పెట్టండి, ఇష్టంగా తింటారు. మీరు కూడా పెద్దలకి పిల్లలకి అందరూ ఇష్టపడి తింటారండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము.
సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాము ప్లేట్లోకి. చూసారా, కమ్మటి చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. కొత్తిమీర కరివేపాకుతో మనం గార్నిష్ చేసుకుందాము. ఇది రైతాతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పెరుగులో కొంచెం తురుముకున్న క్యారెట్, ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్ వేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాము. ఇది తింటే చాలా టేస్టీగా ఉంటుంది. స్టార్ హోటల్ కూడా సరిపోదండి. చాలా కమ్మటి చికెన్ ఫ్రైడ్ రైస్ అండి. తింటే వదిలిపెట్టరు. ఒక్కసారి చేసి చూడండి, పిల్లలు కూడా అస్సలు వదలకుండా తినేస్తారు.
ఉంది కదా, మనం గార్నిష్ చేసుకుందాము. చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. కమ్మటి చికెన్ ఫ్రైడ్ రైస్ చూస్తే తింటే వదిలిపెట్టరు. ఈ నా ఛానల్ ఫస్ట్ చూసిన వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. Thank you అండి. Please like.